సంగారెడ్డి పట్టణ కేంద్రం స్థానిక ఐబీ నుండి పాత స్టాండ్ అంబేద్కర్ చౌక్ వరకు టీపిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ఆధ్వర్యంలో జై బాపు,జై భీమ్,జై సంవిధాన్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో T G I I C chairman Nirmala Jaggareddy, sports authority chairman Shivasena Reddy తోపాటు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జగ్గారెడ్డి మాట్లాడుతూ మనమందరం ఆర్థిక స్వేచ్ఛ, భద్రత, స్వతంత్రంగా, స్వేచ్ఛగా జీవిస్తున్నారంటే డాక్టర్ బిఆర్ అంబేడ్కర్ రాసిన రాజ్యాంగమే కారణం అన్నారు. పార్లమెంట్లో అంబేడ్కర్ను అవమానించేలా అమిత్ షా వ్యవహరించినప్పుడు బేషరతుగా క్షమాపణ చెప్పాలని రాహుల్ గాంధీ డిమాండ్ చేశారని అన్నారు. కానీ ఇంతవరకు క్షమాపణ చెప్పలేదని అందుకు నిరసనగా రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో దేశ వ్యాప్త నిరసనలను చేపట్టడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సీడీసీ చైర్మన్ రామ్ రెడ్డి, పట్టణ అధ్యక్షుడు జార్జ్ మాథ్యూస్, యూత్ కాంగ్రెస్ రాష్ట్ర కార్యదర్శి కూన సంతోష్, మాజీ కౌన్సిలర్ హఫీజ్ షేక్ షఫీ, కిరణ్ గౌడ్, మహేష్, సోహెల్ అలీ, సలావుద్దీన్ బబ్బు, తాహెర్, ఆరిఫ్, అమీన్, బాబా హాష్మి, షాహీన్ తోపాటు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
దురదృష్టం కంటే ముందు ఇంకో మాట, ఈరోజు ప్రధానమంత్రి మోడీ గారైనా అమిత్ షా హోమ్ మినిస్టర్ అయినా అది రాజ్యాంగ చలవదు. ఆయన యొక్క ఆ రాజ్యాంగ సవ ఆ చట్టంతో నువ్వు ఓటు ద్వారా ఒక ఎంపీవి, ఒక ప్రైమ్ మినిస్టర్వి, ఒక హోమ్ మినిస్టర్వి ఈరోజు బీజేపీ కేంద్రంలో పరిపాలిస్తుంది అంటే ఓటు హక్కు, ఆ ఓటు హక్కే రాజ్యాంగం. ఆ రాజ్యాంగమే బిఆర్ అంబేద్కర్ గారు. అలాంటి మహానుభావుణ్ణి, అలాంటి పుణ్య పురుషుణ్ణి ఇమీడియట్లీ అమిత్ షా గారు మాట్లాడిన వెంటనే ప్రతిప ప్రధాన ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు, అమిత్ షా గారు, మీరు బేషరత్తుగా అంబేద్కర్ గారి అవమా రాజ్యాంగాన్ని అవమానపరిచే విధంగా మాట్లాడినందుకు బేషరతుగా దేశ ప్రజలకు పార్లమెంట్ సాక్షిగా క్షమాపణ చెప్పు అని ఘంటాపథంగా పార్లమెంట్లో గొంతు విప్పి మాట్లాడిన రాహుల్ గాంధీ గారు. కానీ అమిత్ షా గారు, ప్రధానమంత్రి గారు ఎక్కడ కూడా ఆ మాటకు స్పందించలే, ఇప్పటికీ స్పందించలే. బీజేపీ నాయకులు, బీజేపీ ఆల్ ఇండియా ప్రెసిడెంట్ కానీ క్షమాపణ చెప్పలేడు. బేషరతుగా క్షమాపణ చెప్పాలని ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ దేశం మొత్తంలో, తెలంగాణలో, సంగారెడ్డిలో ఈరోజు ఐదు రోజుల కార్యక్రమం. దాదాపు సంగారెడ్డి నియోజకవర్గంలో నాలుగు మండలాలు, రెండు మున్సిపాలిటీలు, రెండు వందల గ్రామాలు, వార్డులు కలుపుకొని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అంబేద్కర్ గారి యొక్క చిత్రపటాన్ని, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, మహాత్మా గాంధీ గారి యొక్క చిత్రపటాన్ని, జవహర్లాల్ ప్రధానమంత్రి చిత్రపటాన్ని, అంబేద్కర్ గారి క్షమాపణ చెప్పాలని యొక్క చిత్రపటాన్ని, రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో మేమందరం కూడా ఈరోజు నిరసన కార్యక్రమాన్ని క్షమాపణ చెప్పాలని ఇక్కడ చేయడం జరిగింది. ఆయన అన్నాడు, క్యా భగవాన్ హై క్యా అంబేద్కర్ అని అన్నాడు. अंबेडकर भगवान है क्या? इतना अंबेडकर अवमान करके आप पार्लियामेंट में आप तो भाषण दिए हैं। कांग्रेस पार्टी राहुल जी बोल रहे हैं आप बेशर्त माफी मांगो संविधान को, अंबेडकर जी को। अगर माफी नहीं मांग नहीं मांगेंगे हम तो लड़ते रहेंगे। राहुल जी का बात यह है कि जब तक अमित शाह, प्रधानमंत्री मोदी जो संविधान अंबेडकर जी को माफी नहीं मांगे तक राहुल जी लड़ेंगे, राहुल के साथ हम भी लड़ेंगे। आज दिन में रात में हम सब आराम से जिंदगी गुजार रहे हैं बोले तो सिर्फ अंबेडकर जी का नाम से जाता हूं। ये संगारेड्डी कॉन्स्टिट्यूंसी में जो चार मंडल पांच दो म्युनिसिपल में party youth Congress party youth Congress N S S मिलके पार्टी वर्कर्स लीडर्स सब मिलके हर एक गांव जाना, पब्लिक को समझाना। भाई सर अमित शाह डॉक्टर अम्बेडकर जी को अपमान किए हैं, अवमान किए हैं, उनको माफी करना, माफी करे तो हम लड़ते रहते हैं, आप भी हमारा साथ दो, यही कांग्रेस पार्टी का एजेंडा है। मगर हम कांग्रेस पार्टी ये बोलना चाह रहे कि आपको शर्म नहीं आ रहा बीजेपी लीडरों को? आज तो आप पार्लियामेंट इतनी इतना सुकून से बैठे हुए, वजह कौन है? वो वजह है डॉक्टर बी आर अंबेडकर. वो भूल गए क्या? कांग्रेस पार्टी एक ही सिद्धांत रहता, या हिंदू मुस्लिम क्राइस्तव सिख हर मजहब के सब भाइयां मिलके रहना, वही कांग्रेस पार्टी है। ये जमीन पे, ये देश की जमीन पे, ये भारत माता की जमीन पे जो भी है, कोई भी मजहब वाले रहने दो, सब भारतीय है सब। इसलिए राहुल जी, सोनिया जी, खड़गे जी अमित शाह को माफी मांगे तक लड़ते रहेंगे पार्लियामेंट में। राहुल गांधी, खड़गे जी, प्रियंका जी, सोनिया जी, जब तक हमको जो जिम्मेदारी है वो हम जब तक हम हम तो बीजेपी को हम प्रोटेस्ट करते रहेंगे। हम तो उन्हें अमित शाह बोले हैं क्या अंबेडकर जी भगवान है क्या बोल के बात किया। यस, उन्हें भी एक भगवान है। महा भगवान के बाद और एक भगवान है, राम जी। राम, अल्लाह, यीशु प्रभु के बाद में ये भी भगवान है। वो लोगों के बाद यही लोग का भगवान है। महात्मा गांधी भी भगवान है, जवाहरलाल नेहरू भी भगवान है, डॉक्टर बी आर अंबेडकर भी भगवान है। ये जनता खुद गांव में जाओ बीजेपी लोगों, ये सुनो जाके एक बार, आपको नहीं दिख रहा क्या? ये नहीं दिखता, कहीं को बोलता पार्लियामेंट में सुकून आराम से बैठे ना।
जो भी आज का राहुल जी लड़ रहे हैं, बी आर अंबेडकर संविधान बचाने में जो भी लड़ रहे हैं, उनके साथ संगारेड्डी कांग्रेस पार्टी वर्कर राहुल जी के साथ हम भी लड़ते रहेंगे, लड़ते रहेंगे जब तक। పార్లమెంట్లో రెండేళ్ల కింద జరిగిన పార్లమెంటు ప్రధాన ప్రజలందరూ చూస్తున్నారు. ప్రధానమంత్రి మోడీ గారు కూడా పార్లమెంట్లో ఉన్నారు, ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు కూడా యావత్ దేశంలో అన్ని రాజకీయ పార్టీలు పార్లమెంట్లోనే ఉన్నారు. మరి ఆ సందర్భంలో ఈరోజు మనము స్వేచ్ఛగా జీవిస్తున్నాము అని అంటే అలాంటి చట్టాలు తీసుకొచ్చిన ఈ భారతదేశంలో దాదాపు పదిహేడు పదహారు పదిహేడు వందల కిలోమీటర్ల దూరం ఉన్న తెలంగాణ సంగారెడ్డి మారుమూల గ్రామం వరకు ఒక ప్రతి మానవుడు స్వేచ్ఛగా జీవించడము, రాత్రి కూడా సంతోషంగా పంటుండు అని అంటే ఆ రోజు ప్రధానమంత్రి ఎప్పుడో మన స్వాతంత్రం వచ్చిన కొత్తలో ప్రధానమంత్రి మహాత్మా గాంధీ గారి యొక్క నాయకత్వంలో దేశ ప్రజల సాక్షిగా మరి రాహుల్ గాంధీ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ దేశంలో సర్వ మతాలు, సర్వ కుల ప్రజలందరూ కూడా ఒక చట్ట పరిధిలో, ఒక న్యాయ పరిధిలో ఆర్థికంగా చిన్న భిన్నమైన దేశ ప్రజలను ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ గారు, బిఆర్ అంబేద్కర్ గారు, ఆ రోజు జవహర్లాల్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక మంచి చట్టాన్ని, ఒక రాజ్యాంగాన్ని ఈరోజు సంగారెడ్డిలో ప్రతి మానవుడు, ప్రతి మనిషి స్వతంత్రంగా స్వేచ్ఛగా జీవిస్తున్నాడు అని అంటే దానికి మూల కారకుడు ఆనాటి బిఆర్ అంబేద్కర్ గారు. ఇదంతా మహాగా మహాత్మా గాంధీ గారి యొక్క సూచనల భాగమే ఇదంతా జరిగింది. రాష్ట్ర ఒకరు గుంజుకునే అవకాశం లేదు. ఎక్కడన్నా అలాంటి పరిస్థితులు వస్తే ఆస్తి రక్షణ, ప్రాణ రక్షణ, కులం రక్షణ, మతం రక్షణ, ఈ రక్షణ కవచాలు ఎవరు తయారు చేసిరయ్యా అంటే ఆ రోజు బిఆర్ అంబేద్కర్ గారు చేశారు. బిఆర్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగం ప్రతి మానవుడికి ఒక కవచం.
ఆ కవచమే ఎవరైనా ప్రజాప్రతినిధులు సర్పంచ్ నుంచి మొదలుకుంటే ముఖ్యమంత్రి దాదా లేదా ప్రధానమంత్రి వరకు ఒక ఓటు, ఒక మానవుని యొక్క ఓటే ఈరోజు ప్రతి మనిషిని కాపాడుతుంది. ఇదే బిఆర్ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగంలో పెట్టడం జరిగింది. అందుకే నాకు ఒక ఓటు ఓటు వేసినా ఇంకో ఓటు వేసినా గెలిచిన ఎమ్మెల్యే ముఖ్యమంత్రిని ప్రశ్నిస్తుంటాడు ఒక ఓటరు. అలా.